టీవీ5 డిబేట్లో సీనియర్ జర్నలిస్టు సాంబశివరావు గారు తెలుగుదేశం సింపథైజర్ కొలికపూడి శ్రీనివాసరావు కూర్చోబెట్టి వ్యూహం సినిమా మీద చర్చ జరుగుతున్నప్పుడు తెలుగుదేశం సింపథైజర్ కొలికపూడి శ్రీనివాసరావు గారు ramgopalvarma తల తీసిస్తే నాకు కోటి రూపాయలు ఇస్తాను నేనని చెప్పేసి ప్రకటన చేశారు. ఇది చాలా చట్టవిరుద్ధం, చాలా జర్నలిజం పరంగానే డిబేట్లో ఇది చాలా అసంబద్ధమైన విషయాలు. ఇది ఎక్కడో తీవ్రవాదులు ఇవ్వాల్సిన స్టేట్మెంట్. దీన్ని ఆయన ఎదురుగా కూర్చున్న వ్యక్తి తీవ్రంగా ఖండించాలి. తిరిగి అలాంటి వ్యక్తిని డిబేట్లు పిలవకుండా చూడాలి. ఇది చాలా తప్పు అని. కానీ ఈయన చేస్తున్న ప్రొవోక్ చేసినట్టుగా కనిపించింది. సో దీని మీద ramgopalvarma ఏపీసీఐడి కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళు సాంబశివరావుని పిలిచి ప్రశ్నించారు.
వచ్చేసి రోడ్ నెంబర్ 1 జూబ్లీ హిల్స్ ప్రెమిసెస్లో ఉంటుంది. అంటే అక్కడి నుంచి టెలికాస్ట్ అయింది.
ramgopalvarma హైదరాబాద్లో పంజాగుట్ట కాలనీలో ఉంటాడు. మేము ఈ డిబేట్ చేసింది హైదరాబాద్ టీవీ5 ఆఫీస్లో చేశాము డిబేట్. ఇది హైదరాబాద్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ సిబిసిఐడికి ఆయన ఒక ఈమెయిల్ ద్వారా ఎలా కంప్లైంట్ చేస్తాడని చెప్పి ఒక టెక్నికల్ పాయింట్ రైజ్ చేస్తాడు. యాక్చువల్గా ఈయన చేసిన తప్ప ఒప్ప ఆ విషయం ఈయన చర్చించలేదు. ఇది సంఘటన కాదు, ఫిజికల్ సంఘటన కాదు. హైదరాబాద్లో ఈయన టీవీ5 ఆఫీస్లో చేశాడో లేకపోతే గుంటూరులో చేశాడో ఎవరు చెప్పలేము. ఇవి కేవలం టీవీలో జరిగిన ఒక చర్చ. పబ్లిక్ ఒక మెసేజ్ వెళ్ళింది. పబ్లిక్ లో ఎవడైనా కత్తి తీసుకుని వెళ్ళి నిజంగానే నమ్మి ఒక అమాయకుడు ramgopalvarma తలనారికి వేసేస్తే కోటి రూపాయలు ఈయన ఇస్తాడా? ఈయన కేసు భరిస్తాడా? ఇలాంటి యొక్క ప్రొవోక్ చేసేవి జర్నలిజంలో చేయొచ్చా? చేయకూడదు కదా. ఇలాంటి వాటి వల్ల తెలుగుదేశం పార్టీకి ఏమైనా లాభమా? ఈ తెలుగుదేశం పార్టీకి ఇలాంటి ప్రకటనలు ఇవ్వడం వల్ల తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఏమైనా ఓటేస్తారా? లేదా వ్యూహం సినిమా చూసి తెలుగుదేశం పార్టీని రిజెక్ట్ చేస్తారా? ఒక సినిమాను చూసి ప్రజలు రిజెక్ట్ చేయడం ఉంటుందా? ఒక సినిమా ఒక మనిషిని ఒక సంఘటనని ఉద్దేశించి పర్టికులర్ గా జనానికి అర్థమయ్యేటట్టు తీసిందంటే ఆ సినిమాని సెన్సార్ ఒప్పుకుంటుందా? ఇలాంటి విషయాలు ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమా పట్ల అనవసరమైన క్యూరియాసిటీని ప్రజల్లోకి రేకెత్తించి అందులో చంద్రబాబు నాయుడిని విమర్శించే అంశాలు ఉన్నాయని ప్రజలు అందులో ఆ అంశాలు వెతికే విధంగా ఆ సినిమాకి పరిగెత్తే విధంగా చేస్తుంది. మీరు.